భారతీయ ముస్లింలకు ఇస్లాంపై ప్రేమ కన్నా హిందువులపై ద్వేషం ఎక్కువ. హైందవంపై ఆధిపత్యం కోసమే వాళ్ల ఆలోచన సాగుతుంది. ఆ ఆలోచన నుంచి పుట్టిందే షేక్ ఫాతిమా అనే ఉపాధ్యాయురాలి కథ. నాటి క్లిష్టమైన సామాజిక పరిస్థితులను తట్టుకుని మహిళ విద్యకు ప్రాధాన్యతనిచ్చి నేడు సంఘ సంస్కర్తగా అందరి ఆదరాభిమానాలు అందుకుంటున్న సావిత్రిబాయి పూలే పేరును తగ్గించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగమే షేక్ ఫాతిమా ఉదంతం. చరిత్రలో ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం ఒక కట్టుకథను సృష్టించి సావిత్రిబాయి గొప్పతనాన్ని సైతం ఇస్లాంకు అంటగట్టి తక్కువ చేసే ప్రయత్నమే ఇది. ఖురాన్ ప్రకారం ఒక మహిళ పురుషుడితో సమానం కాదు. ఇస్లాం చరిత్రలో ఎక్కడా కూడా ముస్లిం మహిళల్ని కీర్తించిన సందర్భాలు లేవు. అందుకు విరుద్ధంగా ఇస్లామిక్ దేశాల్లో Saudi Arabia, Medina, Jeddah, Syria, Tripoli, Cairo, Iraq, ఇరాన్లలో మహిళల్ని ఒక బజారు వస్తువుగా, సెక్స్ బానిసలుగా అమ్మిన చరిత్ర ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇస్లాంపై వస్తున్న విమర్శలను తప్పించుకోవటానికి ఇస్లాంలో మహిళల పట్ల జరుగుతున్న అత్యాచారాలను నికా హలాలా, వ్యభిచారాన్ని అనుకూలంగా మార్చుకున్న ముత అనే తాత్కాలిక వివాహ పద్ధతిని దాచిపెట్టడానికి చేస్తున్న ప్రయత్నంలో ఒక భాగమే ఈ షేక్ ఫాతిమా కథ. ఒకవేళ నిజమే అనుకుంటే 10 సంవత్సరాల క్రితం వరకు షేక్ ఫాతిమా అనే వ్యక్తి, ఆమె చరిత్రను ఎందుకు ముస్లిం చరిత్రకారులు రాయలేదు? భారత చరిత్రలో మైత్రేయి, గార్గి, హేమలేఖ, లీలావతి, ఉభయ భారతి, శారదాదేవి సోదరి నివేదిత, మహారాణి అహల్యా హోల్కర్, కోటి విద్యాలంకర్ లాంటి మహనీయులు ఎంతోమందున్నారు. షేక్ ఫాతిమా చరిత్ర కేవలం కొంతమంది ముస్లింలు, కమ్యూనిస్టు భావజాలం ఉన్న ఉపాధ్యాయుల మధ్యనే చర్చగా ఉంటుంది తప్ప మరెక్కడా కనపడదు. ఇప్పటికీ ముస్లిం మహిళల ఇస్లామిక్ ఆచారం అనే పేరుతో స్వేచ్ఛగా, స్వతంత్రంగా జీవించలేని స్థితిలో చూస్తున్నాం. ఈ కఠోర వాస్తవాన్ని అంగీకరించకుండా సావిత్రిబాయి పూలే లాంటి మహనీయురాలి గౌరవాన్ని తగ్గించే కుట్రనే షేక్ ఫాతిమా కథ.